So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. Friends, Andhra Pradesh teacher eligibility test టెట్కి సంబంధించి అసలు ఏ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఈ వీడియోలో మనం క్లారిటీగా డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన తర్వాత మాత్రమే ఆన్లైన్ అప్లై అప్లికేషన్ అయితే చేయండి. ఓకే, ప్రతి పాయింట్ గురించి కూడా క్లారిటీగా మాట్లాడదాం. అప్లై చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అప్లై చేయాలి. వన్స్ మీరు ఫైనల్ సబ్మిట్ కొట్టేసారా మళ్ళీ ఎటువంటి చేంజెస్ అనేవి చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి చాలా తలపోట్లు ఉంటాయి. కాబట్టి మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ నీట్గా ఈ వీడియోని పూర్తిగా చూసి ఆ ప్రాసెస్ ప్రకారం ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయండి. గైస్, ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసిన అంశం ఏంటంటే ఆల్రెడీ ఇది వరకు ఎవరైతే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లై చేశారో, అంటే గత రెండు వేల ఇరవై రెండులో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ సంబంధించి ఇది వరకు ఎవరైతే టెట్కి సంబంధించి అప్లై చేశారో వాళ్ళు మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేయవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు అసలు టెట్ ఎగ్జామే రాయలేదు, ఫస్ట్ టైం ఇప్పుడే టెట్ ఎగ్జామ్కి అప్లై చేస్తున్నారు, వాళ్ళు మాత్రం న్యూ రిజిస్ట్రేషన్ చేయవలసి ఉంటుంది. వాటన్నింటి గురించి కూడా వన్ బై వన్ స్క్రీన్ మీదకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అక్కడ మాట్లాడుకుందాం. ఇక్కడ మనకి ఇది మనకి Ap Dsc కి సంబంధించిన official website. Official website already క్లారిటీగా చూసారు కదా. ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి ఈ వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.
ఓకే గైస్, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకి ఏపీ టెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి ఈ విధంగా కొత్త రకపు ఇంటర్ఫేస్తో మనకి కనిపిస్తుంది. మనకి వెబ్సైట్లో క్లారిటీగా ఆన్లైన్ అప్లైకి సంబంధించి ఎండింగ్ డేట్ అనేది ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి ఇచ్చున్నారు. ఇంకా మనకి సిలబస్కి సంబంధించి, నోటిఫికేషన్కి సంబంధించి, అదేవిధంగా పీడిఎఫ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మనకి హెల్ప్ లైన్ నెంబర్లు కూడా ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఏం చేస్తారంటే క్యాండిడేట్ లాగిన్ కనిపిస్తుంది కదా, క్యాండిడేట్ లాగిన్లోకి రండి. ఆల్రెడీ ఇది వరకు టెట్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసిన క్యాండిడేట్స్ ఉన్నారో, ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉన్నారో, మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేయవలసిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇక్కడ క్యాండిడేట్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వచ్చు. సార్ మరి నా దగ్గర యూజర్ ఐడి గుర్తులేదు, పాస్వర్డ్ మర్చిపోయాను, ఏం చేయాలి? ఇక్కడ కింద కనిపిస్తుంది చూడండి, now user ID అని చెప్పేసి దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అడుగుతుందండి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఒక వెరిఫికేషన్ క్యాప్చా అడుగుతుంది కదా, వెరిఫికేషన్ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీ యూజర్ ఐడి అనేది ఇక్కడ డిస్ప్లే చేసేస్తుంది. అది నీట్గా పేపర్ మీద రాసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ పాస్వర్డ్ మర్చిపోయాం, ఏం చేయాలి? ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. గెట్ ఓటీపీ క్లిక్ చేయండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసుకున్న తర్వాత మీరు కొత్త పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఒకసారి పాస్వర్డ్ ఇచ్చి మళ్ళీ దాన్ని రీఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే పాస్వర్డ్ సక్సెస్ఫుల్లీ చేంజ్డ్ అని చెప్పేసి వచ్చేస్తుంది. ఓకే, ఆ యూజర్ ఐడి పాస్వర్డ్తో మీరు లాగిన్ అయిపోవచ్చు. అయితే మరి ఇప్పటివరకు అసలు టెట్కి సంబంధించి అప్లై చేయలేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది చూసినట్లయితే న్యూ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదండి. ఈ న్యూ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఆల్రెడీ ఇది వరకు టెట్ రాసిన అభ్యర్థులు లాగిన్ అయిన తర్వాత ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది అనేది మనం ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించిన ప్రాసెస్ అంతా మాట్లాడేసుకున్న తర్వాత క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ గురించి మాట్లాడదామండి. ఓకే, ఇక్కడ కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యే అభ్యర్థులు ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి పక్కన వెరిఫికేషన్ క్యాప్చా ఒకటి ఇచ్చాడు కదా, యాజ్ it is type చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా చెక్ బాక్స్లు అయితే రావడం జరుగుతాయి. ఇక్కడ ఎన్నైతే చెక్ బాక్సులు రావడం జరిగాయో ఒకటి, రెండు, మూడు, నాలుగు చెక్ బాక్సులను కూడా క్లిక్ చేసేసి ప్రొసీడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత గైస్ గుర్తుపెట్టుకోండి, మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. టైప్ చేసింది కరెక్ట్గా స్పెల్లింగ్ అక్కడ టైప్ అయిందా లేదంటే మిస్టేక్ పడిందా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఓకే, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి, mobile number, working mobile number ఇచ్చుకోండి. ఇక్కడ ఫాదర్ నేమ్, మీ ఫాదర్ నేమ్ ఏదైతే అది క్లారిటీగా టైప్ చేసేయండి. ఎస్ఎస్సి మార్క్స్ మెమోని ఫాలో అవ్వండి. పెళ్ళైన మహిళలు కూడా పదో తరగతిలో మీ నేమ్స్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఇచ్చుకోవడం చాలా మంచిది. డేట్ ఆఫ్ బర్త్ విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఇయర్, తర్వాత మంత్, తర్వాత డే సెలెక్ట్ చేసుకోండి. జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మేల్, ఫీమేల్ ఓకే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మ్యారేజ్కి సంబంధించిన ఆప్షన్ అడుగుతుంది. మీకు పెళ్ళి అయితే మ్యారీడ్ అని, పెళ్ళి కాకపోతే పెళ్ళి కాలేని వాళ్ళందరూ కూడా అన్మ్యారీడ్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి. ఫాదర్స్ నేమ్, మీ ఫాదర్ నేమ్ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో ఎలా ఉంటే అలా ఇవ్వండి. మదర్ నేమ్ కూడా ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో ఎలా ఉంటే అలా ఇవ్వండి. క్యాస్ట్, ఇక్కడ క్యాస్ట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఓసీ అభ్యర్థులు కాస్త జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఓసీ అభ్యర్థులు అయితే ఓసీ క్యాస్ట్ సెలెక్ట్ చేసి సబ్ క్యాస్ట్ కూడా ఆటోమేటిక్గా ఇక్కడ అన్నీ చూపిస్తుంది. ఆ సబ్ క్యాస్ట్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఏం లేకపోతే లాస్ట్లో అదర్ అనే ఆప్షన్ ఉంటుంది, అది ఇచ్చుకోవచ్చు. ఇక్కడ క్యాస్ట్ ఇచ్చిన తర్వాత సబ్ క్యాస్ట్ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈడబ్ల్యూఎస్ మీకు ఉందా అంటే ఈడబ్ల్యూఎస్ మీరు ఎలిజిబుల్ అని చెప్పేసి అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని ఈడబ్ల్యూఎస్ ఇక్కడే సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ బీసీ అయితే బీసీకి సంబంధించిన క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ. క్యాస్ట్కి సంబంధించిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్ క్యాస్ట్ కూడా అడుగుతుంది, అది ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఓసీ అయితే ఈడబ్ల్యూఎస్ ఆర్థికంగా వెనకబడిన వర్గాల వారనే సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నట్లయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎస్ అనే ఆప్షన్ ఇచ్చుకోండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్, మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ అని, లేకపోతే నో అనివ్వండి. చాలామంది ఈ ఆప్షన్ ఇవ్వడంలో చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఓకే, ఎక్స్ సర్వీస్ మ్యాన్లో మాత్రమే ఎస్ అని ఇవ్వండి, మిగిలిన వాళ్ళందరూ కూడా నో మాత్రమే పెట్టాలి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్ అని ఇచ్చుకోండి. మీరు పీడబ్ల్యూడి క్యాండిడేట్లు కాకపోతే నో అని ఇచ్చుకోండి. ఒకవేళ పీడబ్ల్యూడి క్యాండిడేట్లు అయ్యుండి ఎస్ అని ఇస్తే ఇక్కడ మీరు విఐయా, హెచ్ఐయా, ఓహెచ్ఆ, ఎండియా, మెంటల్లీ డిస్టర్బ్డ్ అని చెప్పేసి అడుగుతుంది. మీకు ఏముంటే అది ఇచ్చి ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి స్క్రైబ్ కావాలని అడుగుతుంది. కావాలంటే ఎస్ అని, లేకపోతే నో అని ఇవ్వండి. ఓకే, స్క్రైబ్ ఆప్షన్ కూడా ఇక్కడే వస్తుంది, క్లారిటీగా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మనకి ఇక్కడ ఆల్రెడీ ఎవరైతే టీచర్ల కింద వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో, ఒకవేళ మీరు ఆల్రెడీ డిఎస్సిలో కొలువు సాధించి జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళైతే ఇక్కడ ఎస్ అని ఆప్షన్ ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాత మీరు ఏ మేనేజ్మెంట్లో సెలెక్ట్ అయి ఉన్నారనేది కూడా, వర్క్ చేస్తున్నారనేది కూడా ఇక్కడ సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరేం టీచర్ కింద వర్క్ చేయకుండా నార్మల్ క్యాండిడేట్ అయితే నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. వర్కింగ్ టీచర్లు ఎవరైనా టీచర్ల కింద వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రం ఎస్ అని ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాత ఏ మేనేజ్మెంట్లో మీరు వర్క్ చేస్తున్నారో ఆ మేనేజ్మెంట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎటువంటి వర్కింగ్ టీచర్ కాకపోతే మాత్రం నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. Are in government residential schools అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, దానికి సంబంధించి. నెక్స్ట్ కమ్యూనికేషన్ డీటెయిల్స్, మీ అడ్రస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఇచ్చుకోవాలండి. Do you belongs to Andhra Pradesh అని చెప్పేసి అడుగుతుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా ఎస్ అని ఇవ్వాలి. తెలంగాణ వాళ్ళు మాత్రమే నో అని ఇచ్చుకోవాలి. పక్క రాష్ట్రం వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తే వాళ్ళు నో అని ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా ఎస్ అని మాత్రమే ఇవ్వండి. ఎస్ అని ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీ జిల్లా ఏమిటని చెప్పేసి ఇక్కడ మొత్తంగా పదమూడు జిల్లాలకు సంబంధించి కూడా చూపిస్తుంది. ఆ పదమూడు జిల్లాల్లో మీరు ఏ జిల్లా అయితే ఆ జిల్లాకు సంబంధించి సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత మండలం అడుగుతుంది. మండలం, మీ మండలం ఏదైతే అది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. విలేజ్, మీ విలేజ్ ఏదైతే అది ఇక్కడ సెలెక్ట్ చేయండి. పిన్ కోడ్, మీ పిన్ కోడ్ ఏదైతే అది ఇక్కడ సెలెక్ట్ చేయండి. పిన్ కోడ్ టైప్ చేయాలి. ఓకే, నెక్స్ట్ డోర్ నెంబర్, మీ డోర్ నెంబర్ ఏదైతే అది ఇక్కడ టైప్ చేయండి. ల్యాండ్ మార్క్, మీ ల్యాండ్ మార్క్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ టెంపులో మీ ఆధార్ కార్డ్ అడ్రస్లో ఏదో ఒక ల్యాండ్ మార్క్ ఉంటుందో ఆ ల్యాండ్ మార్క్ ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. Email I D, email I D enter చేసేటప్పుడు మాత్రం ఒకవేళ మీకు ఈమెయిల్ ఐడి లేకపోతే క్రియేట్ చేసుకోండి, అది పెద్ద పనేం కాదు. జీమెయిల్ ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత ఆ ఈమెయిల్ ఐడి కూడా ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఆల్రెడీ మీకు ఈమెయిల్ ఐడి ఉంటే ఆ ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేసేసుకోండి, సరిపోతుంది. ఓకే గైస్, కంప్లీట్గా అడ్రస్ ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఇచ్చుకోండి. ఒకవేళ తెలంగాణ వాళ్ళు అయితే నో అని చెప్పేసి ఇస్తారు. నో అని ఇచ్చిన తర్వాత మాన్యువల్గా ఇక్కడ మీరు టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు నో అని చెప్పేసి తెలంగాణ వాళ్ళు అయితే మీకు ఇక్కడ డిస్ట్రిక్ట్కి సంబంధించి కానీ స్టేట్కి సంబంధించి కానీ వివరాలు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడానికి చూపిస్తుంది. ఓకే, ఆంధ్ర వాళ్ళందరూ మాత్రం ఎస్ అని మాత్రమే ఇవ్వాలి ఆప్షన్కి సంబంధించి. అన్నీ కూడా ఇక్కడ చెక్ మార్క్ ఇచ్చిన తర్వాత జనరేట్ ఓటీపీ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. జనరేట్ ఓటీపీ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి సంబంధించి ఒక ఐడి క్రియేట్ అవుతుంది, ఒక పాస్వర్డ్ కూడా క్రియేట్ అవుతుంది. అది మీ మొబైల్ నెంబర్ కూడా మెసేజ్ రావడం జరుగుతుంది. ఓకే, ఐడి క్రియేట్ అవుద్ది, పాస్వర్డ్ క్రియేట్ అవుద్ది, అది మీ మొబైల్ నెంబర్కి కూడా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఇక్కడికి కొత్తగా ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోలేని వాళ్ళ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి అప్లై చేసిన అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా తెలుసుకోవాలనేది కూడా చూసాం. Know your I D, forgot your password అనే ఆప్షన్ల ద్వారా మీ ప్రీవియస్ టెట్కి సంబంధించిన ఐడి అదేవిధంగా పాస్వర్డ్ అనేది మీరు రప్పించే అవకాశం ఉంటుంది. ఒకవేళ న్యూ రిజిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళినా కానీ you already registered అని చెప్పేసి మీకు సంబంధించిన ఐడి అనేది రావడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ క్లిక్ చేసుకుని ఆ రెండు ఎంటర్ చేసి వెరిఫికేషన్ క్యాప్చా ఇచ్చేసి ఈ విధంగా క్యాండిడేట్ లాగిన్లోకి వచ్చినట్లయితే క్యాండిడేట్ లాగిన్లోకి వచ్చేస్తారు. క్యాండిడేట్ లాగిన్లోకి వచ్చిన తర్వాత services, one time registration, Ap Tet application form, print, అదేవిధంగా ఫీజ్ పేమెంట్ ఇన్వాయిస్ అని చెప్పేసి మనకి ఈ విధంగా ఆప్షన్లు అయితే రావడం జరుగుతాయి. Welcome to A P teacher eligibility test two thousand twenty five అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు క్లారిటీగా చూసినట్లయితే ఒకటి ప్రొఫైల్, రెండు అకాడమిక్ క్వాలిఫికేషన్స్, మూడు ప్రీవ్యూ, మొత్తంగా మూడు స్టెప్పుల్లో ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఆల్రెడీ టెట్కి సంబంధించి ఇదివరకు అప్లై చేసిన వాళ్ళ డీటెయిల్స్ అనేవి ఆటోమేటిక్గా డిఫాల్ట్గా ఇక్కడ చూపించేస్తుంది. ఒకవేళ మీరు ఏదైనా మిస్టేక్ అప్పుడు చేసినట్లయితే ఇప్పుడు దాన్ని ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు మ్యారేజ్ అయితే పెళ్ళైన ఆప్షన్ ఎస్ పెట్టుకోవచ్చు. ఓకే, ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఒక ఆప్షన్ అనేది ఇక్కడ మీకు ఎక్స్ట్రా కనిపిస్తుంది, అదేంటంటే are you government or residential schools అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఆప్షన్ వస్తుంది కదా. ఒకవేళ మీరు టీచర్గా సెలెక్ట్ అయిన వాళ్ళైతే ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ పెట్టుకుని మేనేజ్మెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు నార్మల్గా డిఎస్సి టెట్ రాస్తున్న అభ్యర్థి అయితే నో అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కమ్యూనికేషన్ డీటెయిల్స్ కూడా మీరు ఏదైనా ఎడిట్ చేసుకోవాలంటే ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. ఓకే, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తుంది. అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ మీరు అకాడమిక్ క్వాలిఫికేషన్ అనే ఆప్షన్లోకి వెళ్తారు. ఈ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ అనే ఆప్షన్లో కూడా ఆల్రెడీ మీరు ఇదివరకు టెట్కి సంబంధించి అప్లై చేసిన వాళ్ళైతే ఆటోమేటిక్గా డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. ఒకవేళ కొత్తగా అప్లై చేస్తున్న వాళ్ళైతే మీరు ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఆల్రెడీ ఇదివరకు టెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లై చేసిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఇక్కడ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. అవి ఒకవేళ మీరు మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. ఓకే, ఇదివరకు ఏదైతే మీరు డీటెయిల్స్ ఇచ్చారో అవి ఏదైనా రాంగ్ ఉంటే మార్చండి తప్ప ఏమి రాంగ్ కాకుండా కరెక్ట్గానే ఉంటే వాటిని ఎడిట్ చేయవలసిన అవసరం కూడా ఉండదు. ఓకే గైస్, ఈ విధంగా రెగ్యులర్ ప్రైవేట్ అనే ఆప్షన్ ఇచ్చాడు ఇక్కడ. రెగ్యులర్ స్టడీ అయితే క్లారిటీగా రెగ్యులర్ స్టడీ అంతా కూడా ఎక్కడ చదివారు అనేది ఇచ్చేయండి. నాలుగో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఆటోమేటిక్గా మీరు ఏ జిల్లాకి లోకల్ క్యాండిడేట్ అవుతారు అనేది కూడా ఇక్కడ మనకు ఆటోమేటిక్గా డిస్ప్లే చేసేస్తుంది. ఒకవేళ ప్రైవేట్ అయితే ప్రైవేట్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ప్రైవేట్ ఆప్షన్ దగ్గర కూడా ఇక్కడ జిల్లాలు అడుగుతుంది. నీట్గా జిల్లాలు అయితే మీరు ఏ జిల్లాలో చదివారు ఏంటి అనేది కూడా ఇక్కడ ఇచ్చేయండి. ప్రైవేట్ అంటే ప్రైవేట్ స్కూల్ కాదు. ఓకే, ప్రైవేట్ అంటే ఏంటనేది కూడా ఇక్కడ క్లారిటీగా ఇచ్చారు కాబట్టి ఒకసారి చదవండి. ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా మీరు స్కూల్కి వెళ్ళి చదివింది అయితే రెగ్యులర్ స్టడీ అవుతుంది. ఓకే, ఇక్కడ మనకి నెక్స్ట్ చూసినట్లయితే మీరు ఎస్ఎస్సి చదివారా అని చెప్పేసి అడుగుతుంది, ఎస్ అని చెప్పేసి ఇవ్వండి. ఒకవేళ మీరు ఎస్ఎస్సి చదవకుండా డైరెక్ట్గా ఇంటర్ చదివేసినట్లయితే ఇక్కడ నో అనే ఆప్షన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి చదువుతారు కాబట్టి అందరూ కూడా ఎస్ అనే ఆప్షన్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత సెలెక్ట్ బోర్డ్, ఎస్ఎస్సి బోర్డు ఏదైతే ఇక్కడ సెలెక్ట్ చేయండి. మీడియం తెలుగు అయితే తెలుగు క్లారిటీగా సెలెక్ట్ చేయండి. ఫస్ట్ లాంగ్వేజ్ ఏమిటి చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఫస్ట్ లాంగ్వేజ్ మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో ఏముంది క్లారిటీగా చూసుకుని ఇవ్వండి.
ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు ఏ సంవత్సరంలో పదవ తరగతి అనేది పాస్ అయ్యారు, ఆ ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇక్కడ ఇవ్వండి. నెక్స్ట్ హాల్ టికెట్ నెంబర్, మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమో మీద హాల్ టికెట్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. పర్సంటేజ్ లాస్ట్లో మనకి ఇంక్లూడింగ్ లాంగ్వేజెస్ అని చెప్పేసి కూడా ఇచ్చారు కాబట్టి మొత్తంగా పర్సంటేజ్ ఎంత అయితే అంత ఇక్కడ క్లారిటీకి ఇచ్చేయండి. Next have you studied inter అని చెప్పేసి అడుగుతుంది. మీరు ఇంటర్మీడియట్ చదివారా అని చెప్పేసి అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ అనివ్వండి. ఒకవేళ ఇంటర్మీడియట్ చదవలేకపోతే బీఎడ్ వాళ్ళు నో అని ఇచ్చేయచ్చు. ఇక్కడ ఇంటర్మీడియట్ దగ్గర ఎస్ అని ఇచ్చినట్లయితే ఇంటర్మీడియట్ బోర్డు ఏమిటి అడుగుతుంది, బోర్డు ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఈక్వాలెంట్ కోర్స్ చేశారని చెప్పేసి అడుగుతుంది. Intermediate or intermediate equal course ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. Select board, Andhra Pradesh state board ఏదైతే అది సెలెక్ట్ చేయండి. మీడియం, ఏ మీడియంలో చదివారు, తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్. సెకండ్ లాంగ్వేజ్ ఏమిటి ఇక్కడ క్లారిటీగా అడుగుతుంది చూడండి. సెకండ్ లాంగ్వేజ్ కూడా ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు ఎప్పుడు పాస్ అయ్యారు, ఇంటర్మీడియట్ అనేది మీరు ఎప్పుడు పాస్ అయ్యారు, హాల్ టికెట్ నెంబర్ ఏమిటి, ఎంత పర్సంటేజ్ వచ్చింది, క్లారిటీగా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపేసి ఎంత పర్సంటేజ్ వస్తే అంత పర్సంటేజ్ కూడా ఇంక్లూడింగ్ లాంగ్వేజెస్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ subject one, subject two, subject three, subject four అని చెప్పేసి ఇవ్వడం జరిగింది కదా. మీరు ఏవైతే ఇంటర్మీడియట్లో సబ్జెక్టులు చదివారో ఆ సబ్జెక్టులు అనేవి ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. Okay guys, subject one, subject two, subject three, subject four మీ ఇంటర్మీడియట్ మార్క్స్ మెమోలో ఉంటాయి మీరు ఏ సబ్జెక్టులు చదివారు అనేది. ఎంపీసీ వాళ్ళు అయితే ఏం సబ్జెక్టులు ఉన్నాయి, సిఈసి వాళ్ళు అయితే ఏం సబ్జెక్టులు ఉన్నాయి, బైపీసీ వాళ్ళు అయితే ఏం సబ్జెక్టులు ఉన్నాయి ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మీరు డిగ్రీ చదివారా అని చెప్పేసి అడుగుతుంది. Have you studied degree, ఒకవేళ చదివితే ఎస్ అనివ్వండి, లేదంటే నో అని చెప్పేసి ఇవ్వండి. డిఎడ్ వాళ్ళకి డిగ్రీ ఉంటే ఇచ్చుకోండి, లేకపోయినా నో ప్రాబ్లం. డిగ్రీ అనేది మ్యాండేటరీ అయితే కాదు డిఎడ్ వాళ్ళకి సంబంధించి. ఇక డిగ్రీకి దగ్గర కోర్స్ ఏంటనేది సెలెక్ట్ చేయండి. కోర్స్ సెలెక్ట్ చేసిన తర్వాత యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీలో మీరు డిగ్రీ చేశారు, కోర్స్ సెలెక్ట్ చేసిన తర్వాత యూనివర్సిటీ సెలెక్ట్ చేయండి. ఒకవేళ యూనివర్సిటీ అక్కడ లేకపోతే అదర్ ఆప్షన్ ఉంటుంది, అదర్ యూనివర్సిటీస్ అని అది సెలెక్ట్ చేసుకోవచ్చు. యూనివర్సిటీ లేకపోతే మాత్రమే, ఓకే, ఆప్షన్ కనపడకపోతే. నెక్స్ట్ ఇక్కడ subject, subject one, subject subject three, subject four, మొత్తంగా సబ్జెక్టులన్నీ కూడా సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ మీడియం, ఏ మీడియంలో డిగ్రీ చదివారు, ఇంగ్లీషా తెలుగా. సెకండ్ లాంగ్వేజ్ ఏమిటి, సెకండ్ లాంగ్వేజ్ ఏమిటి అనేది కూడా మార్క్స్ మెమోలో ఉంటుంది కాబట్టి దాని ప్రకారం ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత hall ticket number, hall ticket number క్లారిటీకి ఇచ్చేయండి. డిగ్రీ మార్క్స్ మెమో మీద ఉంటుంది, లేదంటే ప్రొవిజనల్ డాక్యుమెంట్ మీద ఉంటుంది. ఇయర్ ఆఫ్ పాసింగ్, ఎప్పుడు పాస్ అయ్యారు, మొత్తంగా మూడు సంవత్సరాలకు సంబంధించిన పర్సంటేజ్ ఎంత, ఆ పర్సంటేజ్ కూడా ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ you studied PG అని చెప్పేసి అడుగుతుంది. ఒకవేళ పీజీ మీరు చదివినట్లయితే ఎస్ అని ఆప్షన్ ఇవ్వండి. ఒకవేళ ఏ పీజీ కోర్స్ మీరు చదివారు ఆ పీజీ కోర్స్ ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఒకవేళ ఎంఏ అయితే ఏ యూనివర్సిటీలో చదివారు సెలెక్ట్ చేయండి. యూనివర్సిటీ అయిన తర్వాత ఏ లాంగ్వేజ్ అంటే సబ్జెక్ట్, సబ్జెక్ట్ ఏంటనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇయర్ ఆఫ్ పాసింగ్, ఎప్పుడు పాస్ అయ్యారు. సెలెక్ట్ మీడియం, ఏ మీడియంలో చదివారు. సెలెక్ట్ సబ్జెక్ట్ దగ్గర మాత్రం ఏ సబ్జెక్ట్ చదివారు. నెక్స్ట్ పర్సంటేజ్ ఎంత, హాల్ టికెట్ నెంబర్ అన్నీ కూడా ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఒకవేళ మీకు డబల్ పీజీ ఉన్నట్లయితే ఇంకొక పీజీ కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుని. ఒకవేళ లేదంటే ఇక్కడ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. ఓకే గైస్, నెక్స్ట్ వచ్చేసరికి సీటెట్ ఏపీ టెట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా అడుగుతుంది. ఇక్కడ దానికి సంబంధించిన క్లారిటీగా చూద్దాం. మీరు టెట్ క్వాలిఫై అయిన వాళ్ళైతే కంపల్సరీగా ఇక్కడ ఏపీ అయితే ఏపీ, సీటెట్ అయితే సీటెట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, మీరు టెట్ ఇది వరకు క్వాలిఫై అయిన అందరూ కూడా ఇక్కడ టెట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇవ్వండి. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా పేపర్ వన్ పేపర్ టూ చూపించేస్తుంది ఆటోమేటిక్గా. పేపర్ వన్ అయితే పేపర్ వన్ ఏ అని, పేపర్ టూ ఏ అయితే పేపర్ టూ ఏ అని, మీకు ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటి అనేది ఆటోమేటిక్గా హాల్ టికెట్ నెంబర్ ద్వారా చూపించేస్తుంది. ఒకవేళ మీరు హాల్ టికెట్ నెంబర్ మర్చిపోతే టెట్కి సంబంధించి forgot TET hall ticket number అని మనకి రెండు వేల ఇరవై నాలుగు టెట్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడి నుంచి హాల్ టికెట్ నెంబర్ వస్తే తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేయండి. Okay guys, hall ticket number అయితే ఇక్కడ ఎంటర్ చేసేయండి, ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. ఒకవేళ ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసి మీరు డిఎడ్ బిఎడ్ రెండు కోర్సులు చేసినట్లయితే ఇక్కడ నుంచి సీటెట్ కూడా ఉన్నట్లయితే ఇక్కడ నుంచి మీరు యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి ఇక్కడే. నెక్స్ట్ మీరు కోర్స్ అనేది డిఎడ్ కోర్స్ చేశారా బిఎడ్ కోర్స్ చేశారా అని అడుగుతుంది. ఇక్కడ మీరు డిఎడ్ అయితే డిఎడ్ లేదా బిఎడ్ అయితే బిఎడ్, డిఎల్ఈడి అయితే డిఎల్ఈడి, ఏ కోర్స్ మీరు చదివారు ఆ కోర్స్ అనేది ఇక్కడ క్లారిటీగా సెలెక్ట్ చేసుకోండి. ఓకే గైస్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మీకు చూపించడానికి డిఎల్ఈడి సెలెక్ట్ చేశాను. యూనివర్సిటీ దగ్గర యూనివర్సిటీలు అన్నీ కూడా వస్తాయి. ఒకవేళ యూనివర్సిటీ లేకపోతే అదర్ యూనివర్సిటీస్ అనే ఆప్షన్ కూడా పెట్టుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ ఇక్కడ యూనివర్సిటీల్లో మీరు చదివిన యూనివర్సిటీ లేకపోతే ఓకే, మీ డిఎడ్ మార్క్స్ మెమో కానీ బిఎడ్ మార్క్స్ మెమో మీద కానీ ఆ యూనివర్సిటీ నేమ్ ఉంటుంది కదా, అక్కడ చూడండి. లేకపోతే అదర్ యూనివర్సిటీస్ అనే ఆప్షన్ కూడా ఇచ్చుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం అయితే కాదు. ఓకే గైస్, యూనివర్సిటీలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు నీట్గా సెలెక్ట్ చేసేసుకోండి. చేసిన తర్వాత మీడియం తెలుగు అయితే తెలుగు సెలెక్ట్ చేయండి. మెథడాలజీ, ఇక్కడ డిఎడ్ వాళ్ళకి మెథడాలజీ అనేది పెద్ద మ్యాండేటరీ అయితే కాదు. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకైతే మెథడాలజీ ఇంపార్టెంట్. డిఎడ్ వాళ్ళకి మెథడాలజీ ఆప్షన్ ఇక్కడ చూపించదు, మెథడాలజీ టూ దగ్గర ఏం చూపించదు. ఇది మీరు నో మెథడాలజీ అనే ఆప్షన్ వస్తుంది, మీరేం కంగారు పడకండి. ఇయర్ ఆఫ్ పాసింగ్, ఎప్పుడు పాస్ అయ్యారు, ఎంత పర్సంటేజ్. నెక్స్ట్ ఇంకొక డిఎడ్ అయిన తర్వాత బిఎడ్ కోర్స్ కూడా మీరు చేశారంటే బిఎడ్ కూడా సెలెక్ట్ చేసుకోండి. యూనివర్సిటీ ఏదైతే అది సెలెక్ట్ చేయండి, ఏ మీడియమో సెలెక్ట్ చేయండి. మెథడాలజీ తెలుగు అయితే తెలుగు, సోషల్ అయితే సోషల్. ఫస్ట్ మెథడాలజీ అడుగుతుంది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళనైతే. సెకండ్ మెథడాలజీ ఏమిటి, ఫస్ట్ మెథడ్ నేను సోషల్ పెడుతున్నాను ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి. సెకండ్ మెథడాలజీ వచ్చేసరికి తెలుగు పెడుతున్నాను. ఈ విధంగా ఫస్ట్ మెథడ్ ఏంటి, సెకండ్ మెథడ్ ఏంటి మీరు చదివిన సర్టిఫికేట్లో ఉంటుంది, సెలెక్ట్ చేయండి. ఎప్పుడు పాస్ అయ్యారు, ఎంత పర్సంటేజ్ వచ్చింది కూడా ఇక్కడ టైప్ చేసేయండి. ఓకే గైస్, ఈ విధంగా ఏవైతే డిఎడ్ కోర్స్ చేసినా బీఎడ్ కోర్స్ చేసినా డీటెయిల్స్ అనేవి ఇక్కడ నీట్గా ఇచ్చేవాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇదివరకు మీరు అప్లై చేసిన క్యాండిడేట్లు అయితే ఆటోమేటిక్గా మీకు డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. ఒకవేళ కొత్తగా మీరు బీఎడ్ కానీ చదివినట్లయితే అది ఇక్కడ యాడ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఓకే గైస్, కంప్లీట్గా ఇవన్నీ ఎంటర్ చేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని save and next, save and continue option click చేయాలి. సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ ఎప్పుడైతే క్లిక్ చేస్తారో ఈ విధంగా ఫైనల్ సబ్మిట్ అవుతుంది, ఓకేనా అని చెప్పేసి అడుగుతుంది. ఒక్కసారి ఎడిట్లోకి వెళ్ళి మళ్ళీ అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయా లేదా చూసుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ క్లిక్ చేయండి. సబ్మిట్ క్లిక్ చేస్తే ఇంకా ఆటోమేటిక్గా సబ్మిట్ అయిపోతుంది. ఇక్కడతో మళ్ళీ చేంజ్ చేయడానికి అవ్వదు. ఇక్కడ చెక్ మార్కులు అడుగుతుంది, అన్నీ కూడా చెక్ మార్కులు అనేవి ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వెళ్తుంది. ఒకవేళ ఏదైనా చేంజెస్ చేయాలంటే ఎడిట్ మీద క్లిక్ చేసుకుని ఒకసారి మళ్ళీ ఎడిట్లోకి వెళ్ళి క్లారిటీగా మీరు ఇక్కడ నుంచి ఎడిట్ చేయొచ్చు. లేదంటే అన్నీ కూడా బాగానే ఉన్నాయని చెప్పేసి అనుకుంటే ఇక్కడ చెక్ మార్క్ ఇచ్చేటప్పుడు కూడా ఒకసారి వెరిఫై చేసుకుని వెరిఫికేషన్ చెక్ మార్క్ ఇవ్వండి. డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకుని అప్పుడు వెరిఫికేషన్ చెక్ మార్క్ ఇవ్వండి. ఓకే, ఎస్ఎస్సి దగ్గర అన్నీ కరెక్ట్గా ఉంటే చెక్ మార్క్ ఇవ్వండి. చెక్ చేసిన తర్వాత మాత్రమే చెక్ మార్క్ పెట్టండి. అన్నీ కూడా చెక్ మార్కులు అనేవి ఇచ్చేసిన తర్వాత ఓకే, పేపర్ వన్ పేపర్ టూకి అప్లై చేసే వాళ్ళకి ఇక్కడే చూపిస్తుంది. ఇక్కడే రెండు కూడా చెక్ మార్కులు ఇచ్చేవాల్సి ఉంటుంది. ఇచ్చేసిన తర్వాత కంటిన్యూ సేవ్ అని ఉంటుంది. సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అని వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ పేపర్ వన్కి మీరు అప్లై చేస్తున్నారా పేపర్ టూకి అప్లై చేస్తున్నారా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నేను అప్లై చేసే క్యాండిడేట్ పేపర్ వన్కి సంబంధించి కాబట్టి ఇక్కడ పేపర్ వన్ ఆప్షన్ క్లిక్ చేశాను. ఆటోమేటిక్గా వెయ్యి రూపాయల ఫీజు అనేది చూపిస్తుంది. ఒకవేళ మీరు డిఎడ్ బిఎడ్ రెండు కోర్సులు చేసినట్లయితే ఇక్కడ మీరు పేపర్ వన్ పేపర్ టూ రెండు ఆప్షన్లు కూడా సెలెక్ట్ చేయాలి. ఓకే, ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించి మీరు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ కావాలనుకుంటున్నారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ మీ సొంత జిల్లా ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, ఫస్ట్ మీరు ఎగ్జామ్ సెంటర్ కింద ఏ జిల్లాని కోరుకుంటున్నారు ఫస్ట్ ప్రిఫరెన్స్. అంటే మీ సొంత జిల్లాలోనే మీరు ఎగ్జామ్ రాయాలని రూల్ ఏం లేదు. ఒకవేళ మీరు ఒక జిల్లాకు సంబంధించిన వారు అయి ఉండి వేరే జిల్లాలో ఎక్కడైనా ఉంటున్నట్లయితే ఆ జిల్లా కూడా మీరు ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఏమి ఇబ్బంది అనేది ఉండదు. ఇది జస్ట్ ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్ మాత్రమే. ఓకే, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎక్కడ ఇచ్చుకుంటారు, second preference, third preference. First preference మీరు మీ సొంత జిల్లాలో ఉన్నట్లయితే మీ సొంత జిల్లా ఇచ్చుకోండి. తర్వాత పక్క జిల్లా మీకు దగ్గరగా ఎక్కడెక్కడ ఏమున్నాయి అంటే వెళ్ళటానికి ఏ జిల్లాలు అనేవి మీకు అనుకూలంగా ఉన్నాయి అనే దాని ప్రకారం ఐదు జిల్లాలకు సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిఫరెన్స్ల కింద ఇచ్చేసుకోండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఫైనల్గా ఒక రెండు చెక్ మార్కులు అడుగుతుంది. ఈ రెండు చెక్ మార్కులు క్లిక్ చేసేసిన తర్వాత అన్నీ కూడా సెలెక్ట్ చేయాలండి. ఐదు కూడా సెలెక్ట్ చేస్తేనే ముందుకు వెళ్తుంది.
ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్లు అనేవి ఇచ్చేసిన తర్వాత మ్యాక్సిమం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తారు, లేదంటే సెకండ్ ప్రిఫరెన్స్లో, లేదంటే థర్డ్ ప్రిఫరెన్స్లో. ఒక జిల్లా పెట్టుకుంటే వేరొక జిల్లాలో వేయడం చాలా ఆనవాయితీగా జరుగుతూ ఉంది. గతంలో చూసినట్లయితే సొంత జిల్లాలు ఎగ్జామ్ సెంటర్ల కింద చాలా తక్కువ మందికి వస్తాయి. ఇంకా మిగిలిన వాళ్ళందరికీ సెకండ్ ప్రిఫరెన్స్లో కానీ థర్డ్ ప్రిఫరెన్స్ని కానీ కేటాయిస్తూ ఉన్నారు. చెక్ మార్కులన్నీ ఇచ్చేసిన తర్వాత జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసి ఇక్కడ మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసేయండి. చేసేసిన తర్వాత ఫీజు పేమెంట్ పే అని చెప్పేసి అడుగుతుంది. పే మీద క్లిక్ చేసిన తర్వాత debit card, credit card, U P I అని చెప్పేసి అడుగుతుంది. సింపుల్గా అయిపోవాలంటే యూపీఐ పేమెంట్ చేసేయండి. ఇక్కడ యూపీఐ పేమెంట్ దగ్గర ఫోన్పే ఆప్షన్ ఉంది కదా, ఫోన్పే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ గూగుల్ పేలో కానీ ఫోన్పేలో కానీ ఇక్కడ ఫోన్పే యూపీఐ ఐడి అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఆ యూపీఐ ఐడి ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఎట్ వైబీఎల్ అయితే వైబీఎల్, ఏదైతే అది ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వెరిఫై అని అడుగుతుంది. వెరిఫై మీద క్లిక్ చేసినట్లయితే ఓకే, ఆ ఫోన్పే ఎవరి పేరు మీద ఉందనేది ఇక్కడ చూపిస్తుంది. వెరిఫై అయిన తర్వాత పే now అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే పే now click చేయగానే ఆటోమేటిక్గా ఫోన్పేలోకి నోటిఫికేషన్ వెళ్తుంది. నోటిఫికేషన్ వెళ్ళి వెయ్యి రూపాయలు ఫీజు పేమెంట్ అడుగుతుంది. అక్కడి నుంచి మీరు కోడ్ ఎంటర్ చేసి ఫీజు పేమెంట్ అనేది అక్కడి నుంచి కంప్లీట్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఇక్కడ వెబ్సైట్లో ఫీజు పేమెంట్ అయిపోయినట్లుగా రీడైరెక్ట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మీరు ప్రింట్ అప్లికేషన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. వన్స్ మీరు ఫీజు పేమెంట్ కంప్లీట్ చేసేసారంటే ఆటోమేటిక్గా మీ ప్రింట్ అప్లికేషన్ అనేది మీరు ప్రింట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. క్యాండిడేట్ లాగిన్లో వన్స్ మీరు పేమెంట్ చేసేసిన తర్వాత ఫైనల్ సబ్మిట్ చేసిన తర్వాత ఇంకా ఎడిట్ ఏం చేయడానికి ఉండదు. ఇక్కడ నుంచి కంప్లీట్గా మీరు ఫీజు పేమెంట్ అనేది ప్రాసెస్ కంప్లీట్ చేసేసినట్లయితే మీకు అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీ మొబైల్లో డౌన్లోడ్ అయిపోతుంది. అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు. ఇన్ని జాగ్రత్తలు చెప్పినా ఎన్ని చెప్పినా కానీ కొంతమంది ఏదో ఒక మిస్టేక్ చేస్తూనే ఉంటారు. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే no problem. Date of birth కానీ రిజర్వేషన్ క్యాస్ట్ అంశాలు కానీ మిస్టేక్ చేస్తే ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ గతంలో టెట్కి సంబంధించి అప్లై చేసిన వాళ్ళకి ఫోటో గతంలో స్కాన్ చేసి అప్లోడ్ చేసిన ఫోటో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకవేళ కొత్తగా అప్లై చేస్తున్న వాళ్ళు ఫోటో అనేది ఏ ఫార్మేట్లో ఉండాలనేది ఇక్కడ క్లారిటీగా చూడండి. హైట్ వచ్చేసరికి four point five centimetres, signature వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్లో ఉండే విధంగా నీట్గా ఒక వైట్ పేజ్ మీద ఫోటో పెట్టి కింద బ్లాక్ కలర్తో సిగ్నేచర్ చేసి దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఫోటో స్కాన్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్లో కూడా చాలా యాప్స్ ఉంటాయి, దాని ద్వారా కూడా మీరు చేయొచ్చు. మొబైల్లో ఫోటో తీసి క్రాప్ చేస్తే ఎంబీ ఎక్కువ వస్తే కేబీ డిక్రీజ్ అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసి కూడా చాలా వెబ్సైట్లో కేబీని తగ్గించి దాన్ని సేవ్ చేసుకుని దాని ద్వారా కూడా మీరు ఆన్లైన్ అప్లికేషన్లో దాన్ని అప్లోడ్ చేయొచ్చు.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, మన RamRamesh Ap Dsc app Google Play స్టోర్లో అందుబాటులో ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన RamRamesh Ap Dsc యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. టెక్స్ట్ బుక్లు కావాలన్నా, సిలబస్కి సంబంధించి కానివ్వండి, ఫ్రీ పీడిఎఫ్లన్నీ కూడా మన యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్లో ఫ్రీ మెటీరియల్ దగ్గర అప్లోడ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు టెక్స్ట్ బుక్లు పీడిఎఫ్లు అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. టెన్త్ క్లాస్ కొత్త పాఠ్య పుస్తకాలు కూడా అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. పీడిఎఫ్లు అనేవి మన RamRamesh Ap Dsc యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.